రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదలకు ఇస్తున్న సంక్షేమ పథకాలు చూసి ఓర్వలేక ఈసీ ద్వారా పథకాలు నిలిపివేస్తానంటూ చెప్పడం హాస్యంగా ఉందని, అది పేదల నోట్లో మట్టి కొట్టడమేనని deputy C M Anakapalli Y S R C P M P అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు విమర్శించారు. మంగళవారం అనకాపల్లి స్థానిక ఎంపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మా ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు కొత్తవి కాదని, అవి పాత సంక్షేమ పథకాలేనని, అవి ఎందుకు ఆపాలని అన్నారు. రేపు జరగబోయే మే పదమూడవ తారీఖు ఎన్నికల్లో ఓటమి తప్పదని తెలిసి ఇలాంటి దుర్మార్గ ఆలోచనలు చంద్రబాబు చేస్తున్నారని విమర్శించారు.
ఇటువంటి పరిస్థితులు కలగల. పేదల మీద చంద్రబాబు నాయుడు కక్ష పూనాడు అనేటువంటిది అనేక సందర్భాల్లో చూడడం జరిగింది. ఇప్పుడు మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా పేద ప్రజలకి ఇస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాలు, పేద ప్రజల మేలు గురించి, ప్రజలు పేద ప్రజలకు కూడా సంక్షేమం గురించి ఇస్తున్నటువంటి పథకాలను సైతం అది కొత్తగా పెట్టినటువంటి కావు. గడిచినటువంటి నాలుగు సంవత్సరాలుగా ఇది లాస్ట్ ఇయర్ ఐదో సంవత్సరం ఇస్తున్నటువంటి కార్యక్రమాలు. కొత్తగా అయితే ఎన్నికల నిబంధనల ప్రకారంగా కొత్త పథకాలు ఏవి కూడా పెట్టేటువంటి పరిస్థితులు ఉండకూడదు అనేటువంటిది ప్రభుత్వానికి కూడా తెలుసు. అటువంటి ఏవి కూడా తీసుకురాలేదు. ఈరోజు చేయూత పథకాన్ని ఎన్నికల ఏదైతే ఈసీ నిబంధనలు ఎప్పుడైతే వచ్చాయో అంతకు ముందే కొనసాగిస్తున్నటువంటి చేయూత పథకం నాలుగో విడత పథకానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించడము, అకౌంట్లో బ్యాంకులో డబ్బు వేయడము, బ్యాంకుల నుంచి ఇంకా అక్కచెల్లెమ్మల ఖాతాల్లోకి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు కంప్లైంట్ పెట్టి ఈసీ చేత నిలుపుదల చేయడము, ఇన్పుట్ సబ్సిడీ దగ్గర నుంచి చేయూత, ఈబీసీ నేస్తం, ఆసరా కింద ఇవ్వాల్సినటువంటి మిగిలిన నిధులు, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇవన్నీ ఎవరు సంబంధించినటువంటివి? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం జగనన్న ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఈ రాష్ట్ర ప్రజలకి సాచురేషన్ మోడ్లో అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు. ఈ పథకాలు ఈ రోజు ఏదో కొత్తగా తెచ్చినట్టు ఈ పథకాలు అమలు చేసిస్తే వైసీపీకి ప్రజలందరూ కూడా పట్టం కడుతున్నట్టు చంద్రబాబు నాయుడు గారు ఆందోళనతోని ఎలాగా ఓడిపోతామనేటువంటి మతి భ్రమించి ఎలాగోలాగా ఈ పథకాలన్నీ కూడా ఇప్పటికిప్పుడు ఆఫ్ చేయాలని చెప్పి ఈసీకి ఫిర్యాదు చేయించడం, ఎన్నికలైనంత వరకు కూడా ఈ ప్రక్రియని ఆపమని చెప్పి ఎన్నికల కమిషన్ కూడా ఆదేశాలు ఇవ్వడం, ఇవన్నీ హాస్యాస్పదంగా ఉన్నాయి. వృద్ధాప్యులకి ఇచ్చేస్తున్నటువంటి, వికలాంగులకు ఇస్తున్నటువంటి, వితంతు అక్క చెల్లెమ్మకి ఇచ్చినటువంటి పెన్షన్ని వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇంటికే వెళ్ళి ఇచ్చేటువంటి ప్రక్రియని వాలంటరీ వ్యవస్థను పక్కన పెట్టి ఇబ్బందులు పాలు చేస్తున్నటువంటి పరిస్థితి చూసాం. ముసలి వాళ్ళు సైతం కాలు రాలనేటువంటి సైతం దేక్కుంటూ సచివాలయం దగ్గరికి వెళ్ళేటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు ఎవరి వల్ల దాపురించాయి? చంద్రబాబు నాయుడు తాలూకా తప్పుడు ఆలోచన విధానం, తప్పుడు కంప్లైంట్ల వల్ల. దయచేసి ఈసీ పెద్ద మనసుతో మరొకసారి పునరాలోచన చేయమని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే కొత్త పథకాలు అయితే మీరు నిలుపుదల చేయమని చెప్పొచ్చు, కానీ ఉన్నటువంటి పథకాలు ఆల్రెడీ ఇప్పటికే నాలుగు దఫాలకు ఇచ్చినవి, మూడు దఫాలకు ఇచ్చిన పథకాలు కంటిన్యూ అవుతున్నటువంటి పథకాలని నిలుపుదల చేయడం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకి అన్యాయం చేసినటువంటి వాళ్ళుగా గుర్తింపబడతారు. కాబట్టి ఇప్పటికైనా ఒక ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు తప్పుడు కంప్లైంట్లు పెట్టడము, తప్పులను ప్రోత్సహించడము, ఏదో విధంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టడము, ప్రజలు నా పక్షాన ఉన్నట్టు కనిపించట్లేదు కాబట్టి ఏదో రకంగా ఈ పథకాలన్నీ నిలిచిపోవాలి, పేద ప్రజల ఖాతాల్లోకి డబ్బు వెళ్ళకూడదు, ఈ రకంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలి, జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద చెడ్డ పేరు తీసుకురావాలి. ఏం ఆలోచన ఇది? వాళ్ళు ఏదో కంప్లైంట్ చేయొచ్చు, ఈసీ కూడా కనీసం ఆలోచన చేయాలి. కొత్త పథకాలు అయితే అమలు చేయకూడదని ఉంది, కొత్త పథకాలు మేము కూడా పెట్టలేదు. అంతేకాకుండా ఈరోజు ఎన్నికల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు కూడా మీరందరూ కూడా చూస్తున్నారు, ప్రతిరోజు కూడా ఏం జరుగుతూ ఉందో. ఈ సీఎం రమేష్ అనేటోడు అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థి, బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి అభ్యర్థిగా అనౌన్స్ అయిన దగ్గర నుంచి కూడా అనేక రకాల కారణాలతో రకరకాల రకరకాల విషయాలతో ప్రజల్ని భయభ్రాంతులు చేయాలనేటువంటి ఆలోచన, ఏదైనా నేను చేయగలుగుతాను, కేంద్రంలో మా ప్రభుత్వం, మా మా ప్రధానమంత్రి ఇవన్నీ కూడా చేసి మనం చూస్తే చోడవరంలో వచ్చిన వెంటనే అధికారుల మీద దౌర్జన్యం చేసి ఆ టైల్ షాప్లో ఏ విధంగా చేశాడనేటువంటిది కూడా చూడడం జరిగింది. మరి మొన్న రెండు రోజుల క్రితం నా గ్రామంలోకి వచ్చి ఇక్కడ డ్రోన్ కెమెరాలతో రెక్కి నిర్వహించి ప్రజలందరూ కూడా సామాన్యుడికి పట్టం కడతాము, స్థానికుడికే పట్టం కడతాము అనేటువంటి విషయం తెలుసుకున్నటువంటి వాళ్ళ తాలూకా మనుషుల్ని అన్ని నియోజకవర్గాల్లో తిప్పి వాస్తవ పరిస్థితులు ఏంటంటే మనం ఓడిపోతాము ఓడిపోతా ఉన్నాము, మీ మీ తాలూకా అభ్యర్థిత్వాన్ని ఎవరు కూడా ఇష్టపడట్లేదు. ఇప్పటికే మీ నేర చరిత్ర అంతా కూడా ప్రజలందరికీ కూడా తెలిసింది. స్థానికేతరుడు అంటున్నారు, స్థానికుడు సామాన్యుడైనా సరే స్థానికుడికే పట్టం కట్ కడతామని చెప్తున్నారు. కాబట్టి ఏ రకం కూడా మనం గెలిచే పరిస్థితి లేదనేటప్పటికీ దాన్ని జీర్ణించుకోలేక, దాన్ని తట్టుకోలేక ఏదో విధంగా నన్ను తుదముట్టించాలని చెప్పి అనేక ప్రయత్నాలు చేసిన భాగంలో నా ఇంటి మీద ఒక రెక్కి నిర్వహించడానికి డ్రోన్ పంపించడమే కాకుండా డ్రోన్ పంపించింది తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చి మనుషులు ఈ ప్రాంతవాసులు కాదు. వాళ్ళ మనుషులు చూస్తుంటే వాళ్ళు ఏదైనా చేయగలుగుతారనేటువంటి అనుమానం కూడా కలిగింది. దాని మీద పోలీస్ డిపార్ట్మెంట్కి మేము కంప్లైంట్ చేస్తే నా ఇంటి మీద డ్రోన్ తిరుగుతుంది, అది పెర్మిషన్ లేకుండా ఏ విధంగా డ్రోన్ తిప్పుతారు, ఇది దేనికి సంబంధించింది, ఇమీడియట్గా రమ్మని చెప్పి పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే తను వచ్చిన తర్వాత డ్రోన్ని, కారుని, రెండు మోటార్ సైకిల్ని వాళ్ళకి కంప్లైంట్ ద్వారా ఇచ్చే వాళ్ళకి అప్పచెప్తే ఇప్పటి వరకు కూడా దాని మీద పోలీసులు కూడా చర్యలు తీసుకోవడం అనుమానం కలిగిస్తూ ఉంది. వచ్చారు, వచ్చే ముందు ఏదైనా చేయొచ్చు, దాన్ని కప్పుపుచ్చుకోవచ్చు, అధికారంలో ఉన్నారు కాబట్టి సెంట్రల్లో కూడా ఈసీ మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి మా మీద కేసులు బనాయించవచ్చు. చట్టాన్ని గౌరవిస్తాము, ఎన్ని కేసులు పెట్టినా ఎదుర్కొంటాము. కానీ ఏ విధంగా నా ఇంటి మీద drone run drone drone run చేసి ఫ్లై చేసి నన్ను నా మీద రెక్కి నిర్వహించి తిరిగి మా మీద కేసులు. అంతేకాకుండా పోలీసుల్ని సైతం దారాపల్లి పోలీసు వాళ్ళు వద్దన్నా ఎన్నికల ప్రచారానికి వెళ్తామని చెప్పి పెర్మిషన్ లేకుండా వందల మందిని ఎండబెట్టుకొని నా మీదకి, నా ఇంటి మీదకి వచ్చి నా మీద దౌర్జన్యం చేసేదానికి నా గ్రామం వస్తే తిరిగి మా మీద కేసులు, కేంద్ర కేంద్ర ప్రభుత్వం నుంచి ఒత్తిళ్ళు, ఈసీ నుంచి ఒత్తిళ్ళు, ఎలాగైనా మా మీద కేసులు పెట్టాలని, కేసులు బనాయించాలని, రకరకాల కేసులు పెట్టాలని చెప్పి ఇవేం కొత్త కాదు. రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళకి ఇవేం కొత్త కాదు. అధికారం ఉంది కదా ఏదైనా చేయొచ్చు అనుకునేలాగుంటే చట్టం ఉంది, కోర్టులు ఉన్నాయి, కోర్టులో తేల్చుకుంటాం ఏదైనా సరే. వాస్తవాలు వక్రీకరించి మీ ఇష్టానుసారంగా పోలీసు యంత్రాంగం కూడా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయి ఈ విధంగా చేయడం అనేటువంటిది అసందర్భంగా మేము భావిస్తూ ఉన్నాము. కాబట్టి ఈసీ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎవరు ప్రేరేపిస్తూ ఉన్నారు, ఎవరు దీన్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఎవరు ఎక్కడి నుంచి ఏ గ్రామం వెళ్ళారు, నా సొంత గ్రామం అది, నా సొంత ఇంటి దగ్గర ఉంటే నిన్న మా మీదకి తీసుకురావడానికి దారాపల్లి నుంచి బయలుదేరి అక్కడ పోలీసులు కూడా వెళ్ళొద్దని చెప్పారు. నిజ నిబంధనలు సైతం అతిక్రమించి రావడం జరిగింది. తన మీద చర్యలు తీసుకోవాల్సింది పోయి మా మీద కేసులు బనాయించడం ఇది చాలా అన్యాయంగా తెలియజేస్తూ ఉన్నాము. రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఆసరా, ఒక చేయూత, ఒక ఈబీసీ నేస్తం, ఒక కాపు నేస్తం, జగనన్న విద్యాదీవెన, జగనన్న వసతి దీవెన, ఒక రైతు భరోసా, ఈ కార్యక్రమాలన్నీ కూడా రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం దగ్గర నుంచి కూడా, ఎన్నికలైన దగ్గర నుంచి కూడా నిత్యం ప్రతి సంవత్సరం కూడా జరిగేటువంటి ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఇది ఇప్పటికిప్పుడు నిలుపుదల చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈ విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ చేసి మీ చే మీ ఖాతాల్లోకి రావాల్సినటువంటి డబ్బుని అవ్వాతాతలకి ఒకటో తారీఖున సూర్యోదయం కాకముందే ఇవ్వాల్సినటువంటి డబ్బుని ఈరోజు పేద ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే విధంగా చంద్రబాబు నాయుడు చేష్టలు ఆ విధంగా ఉన్నాయి. కాబట్టి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే పేద ప్రజలకి పట్టుకొట్టాడో మరొక మారు వాళ్ళకి అన్యాయం చేసే దిశగా ఆలోచన చేస్తున్నాడు. దయచేసి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఈ పథకాలన్నింటికీ సరిపోయేటువంటి డబ్బుని జగన్మోహన్ రెడ్డి గారు బ్యాంకులో ఉంచి వీటన్నిటి కూడా కంటిన్యూ చేయమని చెప్పి ప్రభుత్వం నుంచి ఆదేశాలు అధికారుల ద్వారా చేపట్టమని చెప్పేసి చెప్తే ఈరోజు చంద్రబాబు నాయుడు ఇంట్లో కూడా నిలుపుదల చేసే విధంగా ఈసీ ఈసీకి కంప్లైంట్ చేయడము, ఈసీకి మరి ఈసీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎలక్షన్ అయ్యేదాకా కూడా ఇది నిలుపుదల చేయండి అని చెప్పి చెప్పడం నిజంగా ఇది పేద ప్రజలకి అన్యాయం చేస్తున్నారు. మరొకసారి చంద్రబాబు నాయుడు చేసేటువంటి ఈ మోసపూరితమైనటువంటి అడ్డగోలు కార్యక్రమాలన్నీ కూడా ప్రజలు గమనించాలని, ఎన్నికల్లో మీరు సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలని, మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ పథకాలన్నీ కొనసాగుతాయి తప్ప పొరపాటు ఏదైనా జరగకూడదు జరిగి చంద్రబాబు నాయుడుకి కానీ ఇదే వస్తే ఇవన్నీ కూడా మొత్తం ఏ ఒక్క పథకం కూడా కొనసాగించడు. పేద పేద ప్రజలు ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు వెంటున్నారని చెప్పి వాళ్ళకి అన్యాయం చేసే దిశగా వాళ్ళ మీద కక్ష తీర్చుకునే దిశగా చంద్రబాబు నాయుడు తాలూకా ఆలోచన విధానం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఈ రాష్ట్ర ప్రజలు ఈ విషయాన్ని గమనించాలి. మీ పిల్లల భవిష్యత్తు రేపు అమ్మఒడి అమ్మఒడి వేయాలి, పిల్లలు చదివించుకోవాలి, ఇవన్నీ కూడా అన్ని కార్యక్రమాలు కూడా ఆపేసే దిశగా తన ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడిని ఓడించే దిశగా పేద ప్రజలందరూ కూడా, అక్క ముఖ్యంగా అక్క చెల్లెమ్మలందరూ కూడా దీని మీద సరైనటువంటి నిర్ణయం తీసుకొని మీరందరూ కూడా జగనన్ని ఈ రాష్ట్రానికి మరలా ముఖ్యమంత్రి చేసుకుంటేనే ఈ కార్యక్రమాలన్నీ కూడా తిరిగి అమలు జరుగుతాయి.